Welcome to our channel, this is Rekha. Right, తెలంగాణలో ప్రజాపాలన నడుస్తుంది. ప్రజాపాలనలో ప్రజాపాలన ఏది అని ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రశ్నించే గొంతుకల మీద పోలీసు బూటుకాలు పెట్టి అణచివేయాలని చూస్తా ఉన్నది ఈ సర్కార్. దాదాపు చూసినాం, ఎన్నో సందర్భాలు చూసినాం. మొదట జర్నలిస్టుల మీద దాడి నుంచి మొన్న రుణమాఫీ దాకా, రుణమాఫీ కోసం కొండారెడ్డిపల్లి పోయిన మహిళా జర్నలిస్టుల మీద దాడి తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న ఎవరైతే యాక్టివ్గా ఉండే పర్సన్స్ ఎవరైతే ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ దిలీప్ కొనతం తీసుకోవచ్చు, ఇంకా కొంతమంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఇంటికాడ పోయి పహారాగాసుడు, ఆఖరికి hydra విషయాలు చూపెడుతున్న ఒక టీం మీద కూడా ఇంటికి పోయి పహారా కాసి కొంతమంది పోలీసులు పోలీసు దుస్తులలో పోయి, పోలీసులా మరి కాదా తెలియదు కానీ పహారా కాసి వాళ్ళని ఎట్లా పెట్టి ముప్పు తిప్పలు పెట్టాలి, మూడు చేల నీళ్ళు తాగిపియాలనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎంత ఉన్నా ఒక భరోసా ఉంటుంది, ఒక లీగల్ టీం ఉంటుంది, ఏదైనా మమ్మల్ని బయటకు తీసుకురాగలుగుతారు. ఏదైనా అంటే ప్రజల తరపున కొట్లాడుతున్నాం మేము, ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం, ప్రజల సమస్యలు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోతున్నాం. అక్రమ కేసులు పెట్టినప్పుడు వాళ్ళు బయటకు తేవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. కొన్ని అంశాలు చెప్పేందుకు మన దగ్గర ప్రముఖ advocate jakkula laxman yadav ఉన్నారు. వారితో ఈ అంశాల గురించి మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లున్నారు సార్?
నమస్తే అండి. బాగున్నానండి. బాగున్నారా?
బాగున్నాను సార్. చూస్తున్నాం సార్, ఈ మధ్య కాలంలో ప్రశ్నించొద్దంట, రేవంత్ సర్కార్ గొప్పది, రేవంత్ సర్కార్, రేవంత్ దేవుడు, రాహుల్ గాంధీ దేవుడు, ఇట్లా మొక్కుతేనే బతుకు తెరువు ఉంటుందట సార్. ప్రశ్నించనిస్తలేరు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
యాక్చువల్లీ ఈ మధ్యలో అంటే నేను యాజ్ ఎ కౌన్సిల్గా కౌన్సిల్గానే మీకు చెప్తున్నా నేను.
మీరు కౌన్సిల్ అవుతారు,
అడ్వకేట్గా అంటే ఇప్పుడు జర్నలిస్టుల మీద దాడి, విజయరెడ్డి కావచ్చు, సరిత యాదవ్ కావచ్చు, చాలామంది కొనతం దిలీప్ కావచ్చు, అంటే దిలీప్ సార్ కావచ్చు, వాళ్ళు సోషల్ మీడియాకు సంబంధించి ఈ మధ్యలో కొండారెడ్డి పల్లికి వెళ్ళి అంటే రైతు రుణమాఫీ గురించి ప్రజల నుంచి జర్నలిజంలో ఉన్న మూల సూత్రాలు అవే. సమస్య ఉన్న చోటికి జర్నలిస్ట్ వెళ్ళొచ్చు, ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళొచ్చు. That is the right of journalism. అలా చేస్తున్న జర్నలిస్టులు ఆ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీదే దాడి చేశారు. దాడి చేస్తే సరే దాడి చేశారు, సరిత యాదవ్ కంప్లైంట్ ఇచ్చింది, దాని మీద బుక్ చేశారు. దాంట్లో ఇప్పటి వరకు యాక్షన్ అయితే తీసుకున్నట్టు మా దృష్టికి రాలే. వాళ్ళిద్దరి తరపున నేను అడ్వకేట్, అందుకే నాకు రైట్ ఉందని నేను చెప్తున్నా మీకు.
ఓహో
అదేవిధంగా వీళ్ళు కంప్లైంట్ ఇస్తే ప్రశ్నించ ప్రశ్నించడం సమస్యను తెలుసుకోవడానికి మాత్రమే వెళ్ళారు వీళ్ళు.
అవును
రైతు రుణమాఫీ అయిందా కాలేదా, ఎంతమందికి అయింది, రైతుల నుంచి సమాచారాన్ని సేకరించడం వాళ్ళకి జర్నలిస్ట్లో ఉన్న జర్నలిజంలో ఉన్న జర్నలిస్ట్స్గా వాళ్ళ రైట్ అది, వాళ్ళ హక్కును వాళ్ళు ఫాలో అవుతున్నారు అంతే. వెళ్ళినప్పుడు వీళ్ళు కంప్లైంట్ ఇస్తే రిటర్న్ వీళ్ళ మీద అట్రాసిటీ కేసు బుక్ చేయడం జరిగింది. అంటే రాజ్యాంగంలో మనం ఉన్నామా, ఎటుపోతుంది అంటే ఈ మూల సూత్రాలు అనేటివి మరుగున పడుతున్నవా? ప్రభుత్వాలు వచ్చి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ తోటి పోలీస్ అధికారులు ఈ మధ్యలో నిన్న హైకోర్టు అదే చెప్పింది రంగనాథ్ గారి ఇష్యూలో. ఇందులో ఒక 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 సెక్షన్ గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు విజయరెడ్డి గారు సరిత యాదవ్ గారి మీద అయిన కేసులో ఇంతకుముందు ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి అనేది ఉంది. మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ కేసులో కూడా అమెండ్మెంట్ జరిగింది. అంటే ఫార్టీ వన్ అరెస్ట్ చేయొద్దు, కొన్ని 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 సెక్షన్స్ ఉన్న కేసులలో అరెస్ట్ చేయకుండా కేవలం నోటీస్ మాత్రమే ఇచ్చి కోర్టు నుంచి వాళ్ళకి సమన్ వచ్చిన తర్వాతనే వాళ్ళు కోర్టుకు అపియర్ కావాలనేది ఆ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇంతకు ముందు ఉండి ఇప్పుడు మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత thirty five clause three B N S S act అనేది ఒకటి వచ్చింది. దాని ప్రకారం వాళ్ళు నోటీస్ ఇవ్వాలి. కానీ నోటీస్ ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు అలాంటి ప్రశ్నించే గొంతులు ఉన్నప్పుడు మాలాంటి కోర్టులో కూడా ఫైట్ చేసే అడ్వకేట్ చాలామంది ఉన్నాం. అట్లా వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ హైకోర్టు నుంచి not to arrest bail తీసుకొచ్చాము, అక్కడ సబ్మిట్ చేశాము. అంటే ఇట్లా అంటే ఇలా వీళ్ళకి మేము సపోర్ట్ ఉన్నాం. చాలామంది అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే గొంతులు చాలా ఉంటాయి, అందరికీ సపోర్ట్ దొరకకపోవచ్చు.
అవును, మీలాంటి టీం లేనప్పుడు వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి?
ఇక్కడ అదే అదే చెప్తున్నా. ఇప్పుడు కొత్తగా మోడీ గవర్నమెంట్ తెచ్చినటువంటి B N S S thirty five clause three అనేది ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ మూల సూత్రం ఏంటంటే, ప్రిన్సిపల్ ఆఫ్ the section ఏంటంటే ఏడు సంవత్సరాల లోపున్న నేరాలు ఫస్ట్ మనం గూగుల్లో చూసినా దొరుకుతుంది మీకు. ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్లు ఏమేమి ఉన్నాయో, మీ మీద పెట్టినటువంటి సెక్షన్స్ ఏమున్నాయో ఆ సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల లోపు నేరాలు ఏవైతే ఉంటాయో ఆ నేరాలలో ఏ పోలీస్ అధికారికి కానీ, ఏ డీజీపీకి కానీ, ఏసీపీకి కానీ, సిపికి కానీ ఏ పోలీస్ అధికారికి అరెస్ట్ చేసే రైట్ అనేది లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో అక్రమ అరెస్టులు అనేది అందుకే చాలామంది పోలీస్ అధికారులకు జడ్జిలు మొట్టికాయలు వేస్తున్నారు, తిడుతున్నారు. ఏంటంటే మీరు అది ఫార్టీ వన్ రూల్స్ ఫాలో కాకుండా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఫాలో కాకుండా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు? అంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ అనేది ఒక సెక్షన్ ఉంది. అది ప్రశ్నించే వాళ్ళ కోసం. అంటే నిజంగా మీ మీద తప్పుడు కేసులు పెడుతున్నప్పుడు పోలీస్ స్టేషన్ పోలీస్ అధికారి మీ దగ్గరికి వస్తున్నప్పుడు సెర్చ్ వారెంట్ లేకుండా కూడా వచ్చినా మీరు ఆయన దగ్గరికి ఆయన నుంచి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. అరెస్ట్ చేస్తుంటే కూడా ఇల్లీగల్ అరెస్ట్ అని మీరు ఆయనకు రిటర్న్ రాతపూర్వకంగా రాసి ఇవ్వాలి. అరెస్ట్ చేసే ముందు కూడా మీకు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక అట్లీస్ట్ ఒక టూ డేస్ టైం ఇవ్వాలి, ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇవ్వాలి. ఏది థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ ప్రకారం. ఇంకోటి అడ్వకేట్ సమక్షంలోనే మీకు నాకు అడ్వకేట్ ఉన్నాడు సార్, నాకు అడ్వకేట్ ప్రకారం బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం అడ్వకేట్ నేను ప్రొవైడ్ చేసుకుంటా, నన్ను అరెస్ట్ చేయకండి అని ఇమీడియట్గా నా అడ్వకేట్ కాల్ చేస్తాను, అడ్వకేట్ను పిలిపించుకోను, I have a right to appoint advocate అని ఆ పోలీస్ అధికారికి చెప్పే రైట్ మీకు ఉంటుంది. కాబట్టి థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ అనే ఒక సెక్షన్ ఇలాంటి ఈ ప్రశ్నించే గొంతుల కోసమే అది తప్పుడు కేసులు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ నుంచి రక్షించుకోవడం కోసం రూ రూపుదిద్దుకోబడ్డ సెక్షన్ అది. కాబట్టి ఇల్లీగల్ అరెస్ట్ మీ మీద జరిగినప్పుడు ఆ సెక్షన్ ఉంది, ఆ సెక్షన్ ప్రకారం నన్ను అరెస్ట్ చేసే రైట్ లేదు. ఒకవేళ అరెస్ట్ చేస్తే మీ మీద నేను మాలిసియస్ ప్రాసిక్యూషన్ అని నేను ఒక కేసు ఫైల్ చేస్తాను, మీ నుంచి పరువు నష్టం దావా వేస్తానని కూడా చెప్పాలి. చెప్పినప్పుడు ఆ అధికారి భయపడతాడు, నాకు చట్టం తెలుసు. చట్టం తెలిసిన వాళ్ళకి పోలీస్ అధికారి ఎప్పుడైనా భయపడతాడు, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అరెస్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఈ just thirty five clause three B N S S act ప్రకారం నన్ను అరెస్ట్ చేసే రైట్ మీకు లేదండి. ఈ సెక్షన్ల ప్రకారం నాకు నోటీస్ ఇవ్వండి, నేను మీకు రిప్లై ఇస్తాను. That's all.
ఆ సెక్షన్ అరెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయా సార్?
ఆ తెలుస్తాయి.
అంటే ఇప్పుడు హైకోర్టు మొట్టికాయలు వేస్తుంది అని అన్నప్పుడు నాకు ఈ క్వశ్చన్ రేజ్ చేయబుద్ధి అయింది, అంటే వాళ్ళకు తెలుస్తాయా?
నేను ఈ మధ్యలో
ఈ ఈ యాక్ట్ తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది sir?
మొన్న B N S two thousand twenty three డిసెంబర్లో ట్వంటీ త్రీలో అమెండ్ అమెండ్ చేయబడ్డది పార్లమెంట్లో.
B N S S
ఇప్పుడు టూ థౌజండ్ టూ జూలై, మొన్న జూలై నుంచి భారతదేశం దేశవ్యాప్తంగా ఈ ఈ యాక్ట్ను ఫాలో అవ్వడం జరుగుతుంది, పోలీస్ అధికారులు కానీ కోర్టులు కానీ. ఇప్పుడు కొణతం దిలీప్ గారి కేసు కావచ్చు, చాలా కేసులలో మొన్న గడ్డం ప్రసాద్ గారు పెట్టిన ఒక కేసు వినయ్ని అరెస్ట్ చేయించారు, గద్వాల విజయలక్ష్మి పెట్టిన కేసు. జస్ట్ వీళ్ళంతా సోషల్ మీడియాలో క్వశ్చన్ చేసిన వాళ్ళే, వీళ్ళని అరెస్ట్ చేశారు, జడ్జి దగ్గర తీసుకెళ్లారు. జడ్జి ఒకటే అన్నారు, థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ ప్రకారం వాళ్ళకి నోటీస్ ఇవ్వాల్సింది, మీరు ఎందుకు రిమాండ్ తీసుకొచ్చారు? Remand rejected. ఆ మధ్యలో బాల్క సుమన్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇంటి దగ్గరికి మాట్లాడడానికి పోతే వాళ్ళని అరెస్ట్ చేశారు. అప్పుడు జడ్జి గారు అదే చెప్పారు, ఇలా నోటీసులు ఇవ్వాలి మీరు, forty thirty five clause three ప్రకారం నోటీసులు ఇచ్చి రిప్లై తీసుకున్న తర్వాత వాళ్ళు రిప్లైకి స్పందించకపోతే, ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయకపోతే అరెస్ట్ చేయవచ్చు. అది లా, అది the section అది చెప్తుంది. మీరు నోటీస్ ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పి అందులో కౌన్సిల్ నేనే, ప్రతి కేసులో కౌన్సిల్ నేనే కాబట్టి I have right to authority. కాబట్టి జడ్జి వాళ్ళకి చెప్పాడు, పోలీస్ అధికారులకు పిలిచారు, రిమాండ్ రిజెక్ట్ అక్కడ కూడా. అంటే ఇక్కడ నష్టపోయేది, ఇక్కడ ప్రాబ్లం, దాన్ని మేము ఛాలెంజ్ చేసినాం అనుకోండి, తర్వాత ఎవరికి ప్రాబ్లం, పరువు నష్టం దావా ఎవరికి వస్తుంది, డిఫమేషన్ మాలిషియస్ ప్రాసిక్యూషన్ ఎవరికి వస్తుంది, ఆ కన్సెంట్ ఇన్వెస్టిగేషన్ అధికారికి వస్తుంది. కాబట్టి దాదాపు పోలీస్ అధికారులకు నేను ఒక అడ్వకేట్గా చెప్తున్నా, బిలో సెవెన్ ఇయర్స్ ఉన్న నేరాలలో అరెస్ట్ చేయకండి. ఒకవేళ అరెస్ట్ చేసినట్టయితే మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని, హైకోర్టు జడ్జిమెంట్ని, thirty five clause three B N S act రూల్స్ని కూడా మీరు అతిక్రమించిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు పోలీసులకి భయపడి చాలామంది మీ మీద కేసులు వేయట్లేదు, కానీ మాలాంటి అడ్వకేట్లు ముందుకు వచ్చినప్పుడు అవి పెద్ద విషయం కాదు, కానీ వేస్తాం భవిష్యత్తులో. ఓకేనండి, Thank you అండి.
Okay, thank you.